Tenth క్లాస్కి వస్తావా? మంచిగా స్కోర్ చేయాలని ఉందా? సరే, నేను చెప్పేది ఇంకాస్త క్లారిటీగా విను. టాపర్గా అవ్వాలని ఉందా? సో నేను చెప్పేది చెప్పినట్టుగా పాటించే. అసలు టాపర్ అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చింది బాగా విను. పుట్టుకతో ఎవడు టాపర్గా పుట్టడు. వాడు తనకున్న ఎనర్జీస్ని, తనకున్న పొటెన్షియల్ని లెవలప్ చేసుకుంటాడు. తనకున్న ఎబిలిటీస్ని లెవలప్ చేసుకుని ఒక జర్నీ స్టార్ట్ చేస్తాడు. చివరాఖరికి టాపర్గా మారుతాడు. సో నీకు కూడాను అలాంటి జర్నీయే కావాలంటే this is the right time. ఇప్పటి వరకు నువ్వు ఎలా చదివావో మర్చిపో, ఇప్పటి వరకు నీ యొక్క పాస్ట్ లైఫ్ ఎలా ఉందో మర్చిపో, ఇప్పటి వరకు కూడాను నీకు ఏమి వచ్చా రాదా అనే విషయం కూడా మర్చిపో. ఇక నుంచి ఈ సమ్మర్ హాలిడేస్ నుండి ఏదైతే చేస్తున్నావో that is the important thing. ప్రతి ఒక్క టాపర్ కూడాను ఈ టెన్త్ క్లాస్కి వచ్చే ముందు సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కదా, ఆ సమ్మర్ హాలిడేస్ని బ్యూటిఫుల్గా వాడుకుంటారు. ఎందుకు అసలు టెన్త్ క్లాస్ సమ్మర్ హాలిడేస్ని బీభత్సంగా యూజ్ చేసుకుంటారు? దీని వెనుకున్న రీజన్ ఏంటి చెప్తా, ఒక్కొక్కటి విను. రెడ్యూస్ స్ట్రెస్, స్ట్రెస్ని తగ్గించుకోవడానికి. ఎస్, ఎప్పుడైతే నువ్వు స్టార్ట్ ఎర్లీ అనేది స్టార్ట్ చేస్తావో నీ చేతిలో బీభత్సమైన టైం ఉంటుంది. అండ్ ఇప్పుడు నీకు ఎటువంటి టెన్షన్ కూడా లేదు. ఎవడు కూడాను నువ్వు ఇంత చదవాలి, ఈ రోజు నుంచి ఈ క్లాసెస్ వినాలి, ఈ సబ్జెక్ట్స్ వినాలి అనుకుని ఒక్కడు కూడా నీకు టెన్షన్ పెట్టడు. సో నువ్వు నీకు నచ్చిన టైంలో, నీకు నచ్చిన ఫ్లెక్సిబుల్ హవర్స్లో హ్యాపీగా నీకు నచ్చిన సబ్జెక్ట్ను ఓపెన్ చేసి ఒకసారి ఏమున్నాయి అనే విషయం నువ్వు తెలుసుకోవడానికి ట్రై చేస్తావు. సో ఇన్ కేస్ నీకు కానీ ఆ సబ్జెక్ట్ ఇంకా నచ్చిందంటే ఇంకా డీప్గా డైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతావు. This is the number one reason, stress అనేది తగ్గించుకోవడానికి మాత్రమే. Time management, so this is the second reason. ఎందుకంటే ఒక్కసారి స్కూల్ స్టార్ట్ అయిపోతే మీకు నోట్స్లు రాయాలి, అసైన్మెంట్స్ చేయాలి, కరికులర్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయాలి, ఇలా డిఫరెంట్ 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 విషయాలు అన్నిటితో పాటుగా నీ చదువును కూడా తీసుకుని వెళ్ళాలి, ఈవినింగ్ ట్యూషన్స్కి వెళ్ళాలి, ఇలా రకరకాలవన్నీ కూడాను నీకు ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. సో వీటన్నిటిని టైం మేనేజ్ చేయడం చాలా కష్టమైపోద్ది. అదే ఇన్ కేస్ సమ్మర్లో స్టార్ట్ చేస్తే నువ్వు ఆల్రెడీ కొంత పోర్షన్ కంప్లీట్ చేస్తావు కాబట్టి నీకు అంత హెక్టిక్గా ఉండదు. సో నువ్వు కాస్త ఫ్రీగా మూవ్ అవ్వచ్చు. సో ముందుగానే వర్క్ చేసుకుంటే ఆ తర్వాత చాలా పెద్ద బెనిఫిట్ ఉంటుంది. నీకు ఒక చిన్న పెట్ట కథ చెప్తా. ఈ కథలో పెట్ట ఉండదు కానీ మిడత ఉంటుంది. ఈ కథలో పెట్ట ఉండదు కానీ చీమ ఉంటుంది. సో ఒక చీమ ఉంది, అదే రకంగా ఒక పెట్ట ఉంది, ఒక మిడత ఉంది. ఈ రెండు ఏం చేస్తాయి తెలుసా? చీమలు వింటర్ రావడానికన్నా ముందే బాగా హార్డ్ వర్క్ చేసి హార్డ్ వర్క్ చేసి వింటర్లో అంతటికీ కూడా సరిపోయేంత ఫుడ్ అంతటిని కూడా స్టోర్ చేసుకుంటాయి. ఇది చీమలు, అన్ని చీమలు కూడా అంతే. మిడత మాత్రం ఏం చేస్తుంది అంటే సమ్మర్ ఎప్పుడో వస్తుంది కదా, వింటర్ ఎప్పుడో వస్తుంది కదా అనుకుని ఆలోచన చేసి అసలు పట్టించుకోదు, ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా తను మాత్రం హ్యాపీ గోయింగ్. కానీ ఎప్పుడైతే వింటర్ వస్తుందో సిచ్యువేషన్స్ మారిపోతాయి. సో సిచ్యువేషన్స్ మారిపోతే బయట ఎక్కడ కూడాను ఫుడ్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది, ఏదైతే ఐస్ ఉన్న ప్రాంతాల్లో. అప్పుడు చీమలు ఏం చేస్తే తను ముందుగానే వర్క్ చేసుకుంది కాబట్టి హ్యాపీగా ఆ ఫుడ్ అంతటినీ కూడా ఈ వింటర్లో చక్కగా కన్జ్యూమ్ చేసుకుంటే సమ్మర్ వరకు బతుకుతాయి, తిరిగి సమ్మర్ నుండి హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తాయి. కానీ మిడతలు మాత్రం చాలా వరకు కూడా చాలా కష్టంగా బతికితాయి. వింటర్ అంతా కూడా చాలా హార్డ్ లైఫ్ చేస్తుంది. ఫుడ్కి ఇబ్బంది లేక చాలా ఆకలితో మలమల మాడిపోతాయి, ఇలాంటి ఇబ్బందులన్నీ ఫేస్ చేస్తుంటాయి. సో I hope నాకు తెలిసి నువ్వు ఈ చీమల లాంటి వాడివే, తెలివైన వాడు అనుకుంటా. నీకు అసలు లేజినెస్ లేదనుకుంటాను. సో నీకు జీవితం పట్ల శ్రద్ధ ఉందనుకుంటాను. సో ఇన్ కేస్ నీకు అలాంటి శ్రద్ధే ఉంటే నువ్వు కూడా ఈ చీమల్లాగే స్టార్ట్ చేయి, కన్సిస్టెంట్గా వర్క్ చేయి. నువ్వు డెఫినెట్లీ కూడా మంచి రీజన్కి, మంచి హైట్కి రీచ్ అవుతావు. మనం ఈ లైఫ్లో ఎప్పుడైనా పెద్ద డ్రీమ్స్ పెట్టుకునేటప్పుడు దానికి ఫౌండేషన్ చాలా ఇంపార్టెంట్. ఈవెన్ tenth class కూడాను చాలా ముఖ్యమైనది కాబట్టి దీనికి కూడా ఫౌండేషన్ చాలా ఇంపార్టెంట్. ఎంత ఫౌండేషన్ ఇంపార్టెంట్ అయిన దానికి క్లాసెస్ స్టార్ట్ అయ్యాక స్టార్ట్ చేయడం కంటే ఈ సమ్మర్లోనే మనం ఫౌండేషన్ వేసుకుంటే, సమ్మర్లోనే కావాల్సిన సబ్జెక్ట్స్ అన్నీ స్టార్ట్ చేస్తే, కా సమ్మర్లోనే వీటన్నిటిని కూడా తేలిస్తే చాలా ఈజీగా ఉంటుంది కదా. చాలామందికి మ్యాథ్స్ రాదు అనుకుని భయపడుతూ ఉంటారు. సో నేనేం చేస్తాను తెలుసా, ఈ మ్యాథ్స్ అనేది బేసిక్ మ్యాథ్స్ అనే కాన్సెప్ట్ తీసుకుని మొత్తం ఏవైతే మ్యాథ్స్ అనేది tenth class మొత్తానికి కూడా హెల్ప్ అవుతాయో, ఏవైతే మేజర్ ఫౌండేషనల్ కాన్సెప్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా డీల్ చేసి చెప్పేసా. పాయింట్ వన్, నేను కెమిస్ట్రీ కెమిస్ట్రీ చాలామందికి భయపెట్టేస్తూ ఉంటుంది. అసలు కెమిస్ట్రీ అంటే ఏంటో తెలియదు. కానీ నేను ఎలా చేశానంటే అరటి పండును ఒలిచి నోట్లో పెట్టేస్తే ఎంత ఈజీగా ఉంటుందో అంత ఈజీగా కెమిస్ట్రీలో ఉన్న బేసిక్స్ అన్నింటినీ చెప్పేసి మీకు చక్కగా యాప్లో పెట్టేసా. ఇలా అనమాట. మీరు కూడా ఏం చేస్తారంటే మీకు నచ్చిన ఫౌండేషన్స్, ఏ సబ్జెక్ట్లో అయితే ఫౌండేషన్ లేదో ఆ సబ్జెక్ట్లో ఫౌండేషన్స్ బిల్డ్ చేసుకోండి, స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోండి. మీకు కావాల్సిన క్లాసెస్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. సో మీకు నచ్చిన టీచర్ దగ్గర నుండి మీరు హ్యాపీగా క్లాసెస్ తీసుకోవచ్చు. మన దగ్గర అయితే మాత్రం మ్యాథ్స్ ఉంది, కెమిస్ట్రీ ఉంది, సోషల్ బేసిక్స్ ఉన్నాయి, బయాలజీ బేసిక్స్ ఉన్నాయి, ఫిజిక్స్ బేసిక్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది. సో ఏదైతే మీకు ఎక్కువ ఇబ్బంది పెడుతుందో వాటిని మీరు సాల్వ్ చేసుకునే చాయిస్ ఉంది. నీ యొక్క వీక్నెస్ని ఐడెంటిఫై చేయడానికి చాయిస్ ఉంటుంది ఎప్పుడైతే సమ్మర్లోనే నువ్వు ఈ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తావో. ఎందుకంటే నువ్వు ఇంతకు ముందు వరకు నీకు చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. సో ఇకపైన నువ్వు ఈ సబ్జెక్ట్ని స్టార్ట్ చేసేటప్పుడు డెఫినెట్లీ కొన్ని ఇబ్బందులు వస్తాయి కదా, అప్పుడు నీకు అర్థమవుతుంది, ఓహో ఈ సబ్జెక్ట్లో నాకు ఈ పాయింట్స్ దగ్గర వీక్నెస్ అనేది వస్తుందా, సో ఈ ప్రాబ్లమ్ నేను సాల్వ్ చేయాలనే విషయం నీకు అర్థమవుతుంది. వన్స్ నీకు ఈ వీక్నెసెస్ అర్థమైపోతే ఈ వీక్నెసెస్ అన్నింటినీ నువ్వు సాల్వ్ చేయడానికి ట్రై చేస్తావు. వన్స్ నువ్వు సాల్వ్ చేస్తే ఇక నీ లైఫ్లో హ్యాపీనెస్ స్టార్ట్ అయిపోద్ది. ఎందుకు హ్యాపీనెస్ స్టార్ట్ అవుతుంది? Because ఇక నుంచి కూడా నీ లైఫ్లో కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే నీ వీక్నెసెస్ నువ్వు ఓవర్కమ్ చేస్తావో ఇకపైన నీకంతా కూడా కాన్ఫిడెన్స్ మాత్రమే ఉంటుంది. చాలా రిలాక్స్డ్గా ఉంటావు. నీ యొక్క యాంగ్జైటీ అనేది రెడ్యూస్ అయిపోద్ది. నీ పర్ఫార్మెన్స్ అనేది నెక్స్ట్ ఇయర్ అంతా కూడా బీభత్సంగా పెరుగుతుంది అనే ఫీలింగ్ నీలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ సమ్మర్లో స్టార్ట్ చేయడానికి ఇంకొక మ్యూట్ బ్యూటిఫుల్ రీజన్ ఏంటంటే, నీకంటూ ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా, ఆ ఫ్రెండ్ ఎప్పటి నుండో నీకన్నా టాప్ చేసేస్తూ ఉంటాడు కదా. ఇకపైన ఆ పప్పులు తను ఉడకకూడదు, ఆ పప్పులు తను వేయకూడదు. ఇక నుంచి కూడా తన క్లాస్ ఫస్ట్ అవ్వకూడదు, నువ్వు అవ్వాలి. నువ్వు అవ్వాలంటే ఏం చేయాలి? తనకంటే ముందే వర్క్ స్టార్ట్ చేయాలి, తనకంటే ఎక్కువ వర్క్ చేయాలి. తన పది గంటలు చదివితే నువ్వు పదకొండు గంటలు వర్క్ చేయాలి. అలాంటి ఫోకస్ ఈ ఇయర్ నుండి స్టార్ట్ చేయి. సో గుర్తుపెట్టుకో, తను మనిషే, నువ్వు మనిషే. తన వల్ల పాసిబుల్ అవుతున్నప్పుడు నీ వల్ల పాసిబుల్ అవుతుంది. నీ వల్ల పాసిబుల్ అవ్వాలంటే నువ్వు చేయాల్సిందంతా ఏమీ లేదు, వర్క్ ఇన్ సైలెన్స్. అది ఈ సమ్మర్లోనే చెయ్యి. కాంపిటేటివ్ అడ్వాంటేజ్, నువ్వు తనకన్నా ముందుకు వెళ్ళిపో. ఈ సమ్మర్ అంతా గట్టిగా వర్క్ చేసి క్లాస్ రూమ్లో టీచర్ క్లాస్ చెప్తుంటే దానికి ఆన్సర్స్ అన్నీ నువ్వు ఇస్తుంటే క్లాస్ అందరూ కూడా నేను ఇది చూసి వావ్ అని అంటుంటే ఆ ఫీలింగ్ ఒక్కసారి ఊహించుకో, అర్థమవుతుందా? సో ఇదంతా కూడా నీకు బ్యూటిఫుల్గా ఇస్తుంది. అన్నిటికన్నా మించి టాపర్స్ అనేవాళ్ళు ఈ లాస్ట్ మినిట్లో ఎందుకు ఈ సమ్మర్లోనే స్టార్ట్ చేసుకుంటారు తెలుసా? ఒకటే ఒకటి నమ్ముతారు, ఏదైనా సరే స్టార్టింగ్ నుండి వర్క్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుందో తెలుసా? Daily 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 మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు మెట్టు ఫోకస్ చేసి చివరిగా ఉన్న సక్సెస్ని రీచ్ అవుతామనే విషయం వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, స్టార్టింగ్ నుండే రోజుకొక స్టెప్, రోజుకో స్టెప్, రోజుకో స్టెప్, రోజుకో స్టెప్ అనేది వేసుకుంటూ వేసుకుంటూ ఇలా వెళ్ళిపోతారు. దీనివల్ల వాళ్ళు అల్టిమేట్గా వాళ్ళు ఎంతవరకు అయితే రీచ్ అవ్వాలో అంతవరకు రీచ్ అవుతారు. కానీ ఎవరైతే పూర్ పర్సన్స్ ఉంటారో, ఎవరైతే స్టడీ మీద అంత ఫోకస్ చేయలేరు, ఎవరైతే స్టడీస్లో వీక్గా ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉండి ఇక్కడ ఉండి డైరెక్ట్గా లాస్ట్ ఎగ్జామ్ రోజే ఎగ్జామ్స్ వచ్చినప్పుడే డైరెక్ట్గా పైకి ఎక్కాలని అనుకుంటారు. సో దీనివల్ల ఓడిపోతూ ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే slow consistent preparation is the best preparation. రోజు కొద్దిగా కొద్ది కొద్ది కొద్దిగా వర్క్ చేస్తే కొండైనా సరే కరిగిపోద్ది, నీ రిజల్ట్ కూడా మారిపోద్ది. సో నాకు తెలిసి నువ్వు హార్డ్ వర్క్ చేసేవాడివి, కానీ నీ హార్డ్ వర్క్ అనేది పక్కాగా ప్లాన్గా స్ట్రాటజిక్గా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఇన్ కేస్ నీలాంటి వాడికి సహాయం కావాలంటే నేను డెఫినెట్లీ సహాయం చేస్తాను. సో డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నేను సమ్మర్లో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నా. సో ఇన్ కేస్ నీకు టెన్త్ క్లాస్కి సంబంధించి క్లాసెస్ కావాలి అని అనుకుంటే హ్యాపీగా మన క్లాసెస్లో ఎన్రోల్ అయిపో, ఓకేనా? సో గుర్తుపెట్టుకో, నీ లైఫ్ నువ్వు మార్చుకోవాలంటే నీ చేతిలోనే ఉంది, ఓకేనా? సో నీ జీవితం నువ్వు మార్చుకోవడం నీ చేతిలో మాత్రమే ఉంది. నేను మాట చెప్తాను, చాలా జాగ్రత్తగా విను. లైఫ్లో కన్నా అన్నిటికన్నా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి తెలుసా? నీ పైన నువ్వు ఇన్వెస్ట్ చేసుకోవడమే, ఓకేనా? చాలామంది ఏం చేస్తారు తెలుసా, మనీని అడ్డమైన వాటన్నిటికీ ఖర్చు పెడతారు. కానీ నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకోవడానికి, నీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకునే వాటిపైన మాత్రం ఎవరు కూడా ఇన్వెస్ట్ చేసుకోవడం. నాకు తెలిసి ఈ సమ్మర్లో నువ్వు ఆ తప్పు చేయవు అనుకుంటాను, ఓకేనా? Ninth class, eighth class, sixth class ఆ రేంజ్లో ఉంటుంటే నువ్వు కంప్యూటర్ క్లాసెస్కి వెళ్ళి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో నువ్వు sixth class, seventh class, eighth class ఆ రేంజ్లో ఉంటుంటే ఎక్కడైనా డ్రాయింగ్ క్లాసెస్కి వెళ్ళి నీ యొక్క మనీని ఇన్వెస్ట్ చేసుకో. కానీ ఇప్పుడు నువ్వు టెన్త్ క్లాస్కి వస్తావు, బెస్ట్ థింగ్ నీ టెన్త్ క్లాస్ మీద నువ్వు ఇన్వెస్ట్ చేసుకో. ఈ సమ్మర్ క్లాసెస్ నేను స్టార్ట్ చేస్తున్నాను, కంప్లీట్గా సిలబస్ అంతా కూడా నువ్వు ఒకసారి చక్కగా కంప్లీట్ చేసుకుంటావు, సరేనా? సో ఇన్ కేస్ నీకు కానీ నాతో అడుగులు వేయాలి అనే ఆలోచన ఉంటే జస్ట్ welcome, సరేనా? సో ఈ సంవత్సరం కుమ్మేద్దాం టెన్త్ క్లాస్ అనేది.